Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట ముప్పై ఆరవ చరణం. జనులు నీ ధర్మశాస్త్రము అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. కీర్తనాకారుని యొక్క కన్నీరు ఎందుకు ఏరులై పారుచున్నది? తాను అనుభవిస్తున్న శ్రమలు, కష్టాలు, బాధలను బట్టి కాదు గాని జనులు దేవుని యొక్క ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించని కారణము చేత వారి కొరకు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రమును అనుసరించటము ద్వారా దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను, దేవుని యొక్క మార్గాలలో మనము నడిచినప్పుడు అవి మనకి క్షేమకరమును, మనలను నిత్య నాశనము నుండి తప్పిస్తది. ధర్మశాస్త్రమును అనుసరించని వారిని చూచి అతడు ఎంతో దుఃఖముతో, వేదనతో ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ల ఊటగాను ఉండునుగాక. ఇశ్రాయేలీయులలో అనేక మంది ధర్మశాస్త్రమును అనుసరించక దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ అనేక మంది హతులైపోతూ ఉన్నప్పుడు హతమైన జనమును గూర్చి వారు దేవునిని ఎరగకుండానే వారు దినాలు ముగిస్తున్నారు, నిత్య నాశనానికి వెళుతూ ఉన్నారని ప్రవక్త అయిన యిర్మీయా వారందరి కొరకు కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. అపోస్తుడైన పౌలు గారు కూడా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఎందుకు అనంటే క్రీస్తు స్వారూప్యము మీ అందరి ఎడల ఏర్పడు వరకు మీ విషయమై నేను కన్నీరు కారుచున్నాను, ప్రసవ వేదన పడుచున్నాను. అపోస్తుడైన పౌలు గారు అనేక మంది రక్షింపబడాలని ఆత్మల భారము కలిగి, సువార్త భారము కలిగి, ప్రభువుని ఎరుగక అనేక మంది జీవిస్తున్న వారిని చూచినప్పుడు పౌలు గారు ఎంతగానో కానికి లోనై వారి నిమిత్తమై నేను ప్రసవ వేదన పడుచున్నాను అని ప్రార్థించినట్లు, సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దేవునిని ఎరిగిన మనందరము కూడా అనేక మంది దేవునికి దూరమై భ్రష్టత్వములో దేవునికి వ్యతిరేకమైన క్రియలు జరుగుతూ ఉన్నప్పుడు అలాంటి వారి కొరకు మనము కన్నీరు కార్చి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అనేక ఆత్మలను ప్రభు కొరకు మనము సంపాదించినట్లు మన దేశమును మన ప్రాంతములను క్రీస్తుకు మనము సమర్పించినట్లుగా ప్రతి ఒక్కరము కూడా ఈ కడవరి దినాలలో దేవుని రాకడ సమీపిస్తున్నటువంటి ఈ కాలములో ఇలాంటి భారము మనందరము కలిగి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో భక్తులు వారు కన్నీరు జలమయముగాను ఊటగాను నా కనుల నుండి కన్నీరు పారుచున్నది అని తెలియచేస్తున్నట్లుగా మనందరము కూడా దేవుని సన్నిధానములో మనము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. మనందరి భారము అనేక ఆత్మలను ప్రభువు కొరకు సంపాదించిన అలాంటి ప్రార్థనా జీవితము, అటి విశ్వాసము, అటి కన్నీటి ప్రార్థన ప్రభువు ఈ ఉదయకాలం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ పునరుద్ధాన దినములో మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకునండి, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారికున్న ప్రతి పరిస్థితులన్నిటి నుండి మీరే విడుదల చేసి వారి జీవితాలలో ఉన్నతమైన కార్యములను జరిగించమని, ఈ అంత్య దినాలలో మేము అనేకమైన ఆత్మలను సంపాదించగలిగినట్లు ఆత్మల భారమును, సువార్త భారమును కన్నీటితో విత్తి సంతోషమనే పంటను కోయగలిగినట్టు ఉన్నతమైన కార్యములను మీరే జరిగించి, ఇంకా ఎవరైతే రక్షింపబడలేదో వారందరినీ మీరు ఆకర్షించి మీరే రక్షించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.